నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలోని ఎన్జిఓ కాలనీ భోగా పార్వతమ్మ రక్తదాన శిబిరం, రక్తదాన బ్లడ్ బ్యాంక్ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లోనే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి చెక్కగానుగా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అయితే లభించును. మనం లోపలికి వెళ్ళి దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నాము. కడపలో ఉన్న వారికి ఎవరైనా స్వచ్ఛమైన నూనె కావాలంటే మీ ముందరే అయితే స్వచ్ఛమైన నూనె తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆముదము, అలాగే నెయ్యి, అన్ని రకాల నూనెలు అయితే దొరుకుతాయన్నమాట. అక్కడ చెక్క గానుగ మిషన్ ఉంది కదా, ఆ యొక్క గానుగ నుంచి స్వచ్ఛంగా అప్పటికప్పటికి తీసిన నూనె ఏదైతే ఉందో అదైతే ఇస్తారన్నమాట.
ఓకేనా?
ఇక్కడ మీకు చూసుకుంటే అన్ని నూనెలు ఉన్నాయి చూడండి, నువ్వుల నూనె, ఆముదము, కొబ్బరి నూనె, ఇవన్నీ
ఇది మనకు లింక్ ఏమైనా పెడతారన్నా?
నేను పెడతాను, అన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి.
స్వచ్ఛందంగా తయారు చేసింది. దీని గురించి పూర్తి వివరాలు ఆ అన్న మాటల్లోనే తెలుసుకుందాము.
ఇంకా మీరు తీసినారు కదా. చాలు. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం కడపలో చూసుకుంటే ఎన్జిఓ కాలనీలో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మామూలుగా మనకు స్వచ్ఛమైన ఆయిల్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. మనం ఫుడ్ వీడియోలు పెట్టినప్పుడు కూడా కడపలోని ఎన్జిఓ కాలనీలో మోరు సందులో మనం చూసుకుంటే మోరు నుంచి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళే దగ్గర ఏమంటారు భోగా పార్వతమ్మ బ్లడ్ బ్యాంక్ ఉన్నది.
భోగా బ్లడ్ బ్యాంక్.
దానికి ఆపోజిట్లోనే మనం చూసుకుంటే ఈ యొక్క చెక్కగానుగా ఆయిల్స్, కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అనేది చెప్పేసి ఒక షాప్ అయితే ఉంది. ఆయన గురించి మొత్తం అడిగి తెలుసుకున్నాం. కొబ్బరి నూనె ఎంత పడుతుంది, నెయ్యి ఏమి, మొత్తం వాళ్ళు ఎలా తయారు చేస్తారు మొత్తం అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. నమస్తే, మీ పేరునా?
నమస్తే అన్న, నా పేరు సాయి కిరణ్.
మీ షాప్ పేరునా?
శ్రీ వరసిద్ధి వినాయక చెక్క గానుగ కోల్డ్ ప్రెస్ ఆయిల్.
అదే మీకు మాకు ఇక్కడ ఏమేమి దొరుకుతాయన్నా మామూలుగా కడపలో?
మనకు దొరికేది ఏంటంటే మనం చేసేది ప్రజెంట్ అయితే 6 రకాలు చేస్తాం. ఒకటి శనక్కాయ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆమ్దెము, ఆవు నెయ్యి, కుసుమ నూనె. ఇవన్నీ మన సొంత ప్రొడక్షన్ మాత్రమే, మనకు బయట నుంచి తెచ్చేది ఏముండదు. మీకు కావాలంటే ఎవరికైనా లైవ్లో కూడా చేసి ఇస్తాం అన్నమాట మనం.
మీకు కావాలంటే అప్పుడప్పుడు
మీకు అప్పటికప్పుడు కావాలంటే ఇన్కేస్ ఒక 3 కేజీలు 5 కేజీలు అట్లా కావాలా బల్క్ 1.5 అవర్ కూర్చున్నారంటే మీ కళ్ళ ముందరే మన పప్పు కూడా క్వాలిటీ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. సో అవి మనము తీసి వాళ్ళ వెంటనే వాళ్ళ కళ్ళ ముందరే మనం తీసిస్తాం.
సరేనా, ఇప్పుడు మీరు మెయిన్గా ఈ ఆయిలే కాకుండా ఇంకా ఏమేమి ఉంటాయన్నా మీ దగ్గర?
మన కాడ మెయిన్ ఆయిల్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ అండి. ఎందుకంటే బయట ఎక్కడ చూసినా కూడా మనకు అన్ని కల్తీ. మనకు ఆయిల్స్ లేకుండా మనం ఏమి తినలేము, ఏమి చేయలేము. చేసినా కూడా మనకు అదంతా అసలు వేస్టే అనమాట. మనం హాస్పిటల్కు అంతా పెట్టుకోవడం నేను చూసి నేను దగ్గర దగ్గర 5 months study చేసిన తర్వాత దీని గురించి నేను నేర్చుకుని తర్వాత నేను పెట్టడం అనేది జరిగింది.
ఇక్కడ మీరు షాప్ పెట్టి ఎన్ని రోజులు అవుతుందన్నా?
మనం పెట్టి 5 months అవుతుంది అన్న, దాదాపు 5 months అవుతుంది అన్న.
5 months అవుతుందా? 5 months అవుతుంది. ఇక్కడ మెయిన్ కొబ్బరి నూనె,
మెయిన్ శనక్కాయ నూనె వంటలేక వాడుకునేది ప్రతి ఒక్కటి కొబ్బరి నూనె అండి.
ఇది చూపింది ఒకటి
ఇది కొబ్బరి నూనె. మీరు వంటలేక వాడచ్చు, డైరెక్ట్ తాగొచ్చు. మన బాడీకి కానీ తల హెయిర్ కానీ, మెయిన్ ఏంటంటే లేడీస్కి ఎక్కువ హెయిర్ ఫాల్ వస్తుంది ఈ మధ్య కాలంలో. అది ఎందుకంటారంటే ప్రతి ఒక్కరు బయట ఏంటంటే కల్తీ నూనెలు, ఎవరు లేడీస్ అనేది ఎక్కువ కొబ్బరి నూనె పెట్టుకుంటారు. అదే అనేది కుళ్ళిపోయింది, I mean second quality, third quality, దాంట్లో కెమికల్స్ అన్ని మిక్స్ చేసి మనకి ఇస్తారు. ఆ హెయిర్ ఫాల్ అనేది ఎందుకంటే మెయిన్ అదే అనమాట రీజన్, మనకు క్వాలిటీ లేకుండా ఉండడం హెయిర్ ఫాల్స్ వస్తుంది. సో ఇది మీరు వంటకు వాడచ్చు, తాగడానికి కానీ, డైటింగ్ పర్పస్ కానీ, లేదా దీపారాజానికి A to Z ఏదైనా చేసుకోవచ్చు.
నెక్స్ట్ నా
లేదంటే మీకు క్వాలిటీ డైరెక్ట్ కావాలన్నా కూడా డైరెక్ట్ పట్టిస్తాం అనమాట. లైవ్లో కూడా కావాలంటే.
ఇది వచ్చేసి ఏమన్నా?
ఇది కొబ్బరి నూనె లీటర్ వచ్చేసి ప్రెజెంట్ అయితే 700 ఉంది. మనకు డిపెండింగ్ అపాన్ ఏంటంటే మార్కెట్ నాకు ఎక్కువ పెరుగుతుందంటే నేను ఆటోమేటిక్ పెరుగుతాను, లేదంటే ఆటోమేటిక్ తగ్గిపోతుంది. ఎందుకంటే మార్కెట్ని బట్టి రేట్స్ అనేవి చేంజ్ అవుతాయి. ప్రెజెంట్ అయితే లీటర్ 700 ఉందండి.
అది ఆ నూనె ఏం నూనె? మూడు ఎక్స్ప్లెయిన్ చేయనా?
ఇది నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనె కూడా మీరు వంటకు వాడచ్చు, డైరెక్ట్ తాగడానికి కూడా, తాగినా కూడా చాలా మంచిది. ఇన్కేస్ బాడీలో ఏమైనా ఫిట్స్ కానీ ఇట్లాంటివి వస్తుంటే వాళ్ళు కూడా బాడీకి అనేది అప్లై చేసుకోవచ్చు. ఇన్కేస్ మీరు దీపారాయణకి ఏ టు జెడ్ వాడచ్చు. మీకు బయట చూడండి నువ్వుల నూనె ఈ కలర్ రాదు. మీకు ఎందుకు రాదంటే వాళ్ళు మిక్సింగ్ మిగతాటిని ఏ చేసి అట్లా పెడతారు. కానీ ఇది అట్లా కాదు, మీ కళ్ళ ముందర తీసి మీకు కావాలంటే ఈ కలర్ మాత్రం తీస్తాం. ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. ఇది నువ్వుల నూనె ప్రతి ఒక్క దానికి అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ వంటకు వాడచ్చు, తాగడానికి, బాడీకి, దీపానికి A to Z వాడచ్చు. ఇది వచ్చేసి లీటర్ 390 పడుతుంది నువ్వుల నూనె.
వాడకాయలు 3,000 3,000.
అదేనా? అది
ఇది శనక్కాయ నూనె, వేరుశనగ నూనె. ఇది కూడా అంతే సేమ్. మీకు బయట సన్ఫ్లవర్ ఆయిల్స్ శనక్కాయ నూనె 150కి 130 దొరుకుతుంది. అది ఎలా అంటే బయట నుంచి వచ్చి రీఫైన్స్ కెమికల్ ఆయిల్స్ అన్నీ వేసి మనకి ఇస్తున్నారు. సపోజ్ ఇది ఉంది 2.5 2.75 కేజీ వేసి కేజీ నూనె వస్తుంది. మన కేజీ పప్పే 150 రూపాయలు 130 రూపాయలు జరుగుతుంది మార్కెట్లో. ఇన్కేస్ హోల్సేల్లోకి వచ్చిన 120 రూపీసే. అంటే 3 కేజీలు వేసుకోండి, అప్పటికి ఎంత వచ్చింది, 360 రూపీస్ అవుతుంది. సో మనకు బయట దొరికే ఆయిల్స్ అన్నీ ఏంటంటే మొత్తం refined oils, chemical oils. So ఇది కూడా మీకు కావాలంటే మనం పప్పు కూడా క్వాలిటీ పప్పు వాడతాం, ఒరిజినల్ పప్పు ఫస్ట్ క్వాలిటీ వాడతాం. ఇన్కేస్ లైవ్లో కావాలంటే లైవ్లో అయినా మనం చేసి ఇస్తాం, తయారు చేసి ఇస్తాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది ఆమ్యం అన్న, వంట ఆమ్యం అంటారు కదా. మన చిన్న కాలంలో పూర్వంలో ప్రతి ఒక్కరు వంట కాంచితే ఏంటంటే మనకనేది ఇది వంటకు వాడచ్చు, మీకు తాగడానికి I mean పిల్లలకు కానీ మోషన్స్ కానీ ప్రతి ఒక్కరికి మంచిదే వంట ఆమ్యం అలా అనమాట. ఇప్పుడు మీరు బయట వాడతారు ఆమ్యం ఈ క్వాలిటీ పూర్తి వారంటది. మనం ఆమ్యం తీసిన తర్వాత మనం మినిమం 12 to 14 hours కాంచుతాం. దీనివల్ల కాంచడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న జిడ్డుతనం అనేది తగ్గిపోతుంది. తగ్గిన తర్వాత మనం అనేది వంటలేకి వాడచ్చు. అదే మీరు బయట చూసుకోండి 180 200 బిలో ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చి 300 పడుతుంది.
ఇది 300 పడుతుంది. అందువల్ల ఏంటంటే మనము ఎప్పుడైనా క్వాలిటీ మెయింటైన్ చేయాలా, క్వాలిటీ వాడాలా. మన ఇప్పట్లో ప్రతి ఒక్కరు హాస్పిటల్కి వెళ్తున్నారు, అది దానికి రీజన్ ఏంటంటే మెయిన్ ఆయిల్స్. ఆయిల్స్ అనేది మనం పర్ఫెక్ట్గా వాడితే ఇదంతా మనకి ఏ రిస్క్ ఉండదు. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఆరోగ్యపరంగా చక్కగా అనగా మీ కళ్ళ ముందర మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది తెలుసుకోవాలా, తెలియని వాళ్ళు కూడా తెలియాలా. పెద్దల కాలంలో అందరు ఎక్కువ ఉంటారు, బట్ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి జబ్బులు వస్తున్నాయి. ఏంటంటే మెయిన్ ఆయిల్స్. ఆయిల్స్ అనేది మనం పర్ఫెక్ట్ వాడితే మనము మన పిల్లలు కూడా అట్లే చెప్పచ్చు అనమాట. సో ఆయిల్స్ అనేది మెయిన్, మీ కళ్ళ ముందర తీసింది మీరు ఒరిజినల్గా తీసుకొని వెళ్ళచ్చు.
చూశారు కదా, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే సరైన ఆయిల్ దొరకదనమాట. సరైన ఆయిల్ దొరక్క చాలా మంది అనారోగ్యాల పాలై హాస్పిటళ్లకు వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి కడప టౌన్లో కానీ కడపలో ఎవరైనా ఉంటే కానీ మనకు వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, మోర్ సూపర్ మార్కెట్ సందులోనే భోగా పార్వతమ్మ బ్లడ్ బ్యాంక్ ఆపోజిట్లోనే ఈ యొక్క చెక్కగానుగ షాప్ అయితే ఉంది. మీరు వచ్చి మీరు దగ్గరుండి మీరే చెక్కగానుగ చూడండి. ఇక్కడ చెక్కగానుగ అయితే ఉంది, మీకు ఫ్రెష్గా అయితే నూనె తీసిస్తారనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఆవు నెయ్యి కానీ, కుసుమ నూనె కానీ, నువ్వుల నూనె, ఆముదం, కొబ్బరి నూనె, వేరుశెనగ నూనె, ఈ అన్ని రకాల నూనెలు అయితే మీకు అప్పటికప్పుడు చూడండి. ఇక్కడ పప్పు కూడా క్వాలిటీగా ఉందన్నమాట. చూడండి, ఇది వచ్చేసి శనక్కాయ పప్పులు చూడండి, క్వాలిటీగా ఉన్నాయన్నమాట. ఎక్కడే కానీ క్వాలిటీ తగ్గకుండా అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట. ఇవి వచ్చేసి నువ్వులు చూడండి, నువ్వులు కూడా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడే మీరు వచ్చినారంటే కానీ మీ దగ్గరుండి మీకైతే నూనె అయితే తీసివ్వడం జరుగుతుంది. ఇదైతే కొబ్బరి నూనెకు మాట. క్వాలిటీ చూడండి, ఎక్కడ బూజు కానీ ఏమి కానీ లేకుండా కొబ్బరి చిప్ప మనం చూసుకుంటే నీట్గా నెంబర్ 1 క్వాలిటీగా ఉందన్నమాట. కాబట్టి కడపలో ఉన్నవారు ఎవరైనా సరే కానీ ఈ చెక్కగానుగా షాప్ ఏదైతే ఉందో దీన్ని సందర్శించి మీకు ఏదైనా విఆర్కే డైట్ కావచ్చు, లేకపోతే ఇతర డైట్లకు మీరు నూనెనైతే కొనుగోలు చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కడపలో ఉన్నవారు తప్పకుండా ఒక్కసారైనా సరే కానీ ఈ యొక్క షాప్ని అయితే మీరు సందర్శించండి. Okay friends, bye bye.